మామా, పుష్ప టూ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది మామా?
అప్డేట్ ఇస్తామని చెప్పుండారు మచ్చా.
ఆ, ఆ, వచ్చేస్తా, రేపు వచ్చేస్తా.
వాటర్ వచ్చేసాడు.
బాబు, మీరు మరీ ఎక్కువ కష్టపడుతున్నారు బాబు.
ఏం చేసేది సార్, అలవాటు అయిపోయింది. ఏయ్ దీన్ని నుంచి పా, ఇంటికి రాలేదురా పో, సాయంత్రకాలం పని అయిపోవాలి పా.
బాబు మరీ ఎక్కువ కష్టపడబోతండి, ప్రశాంతంగా ఓపిగ్గా రెస్ట్ తీసుకొని చేయండి బాబు.
రెస్టా? ఏంది మామా?
రెస్ట్ తీసుకుని పని చేసి ఆ సాయంత్రం మీ దగ్గర డబ్బులు తీసుకుంటే మనసుకు చాలా బాధగా ఉంటుంది సార్.
నాకైతే డబ్బులు నాకైతే చింపేయాలనిపిస్తుంది.
మీలాంటి మేస్త్రులు దొరకడం నా అదృష్టం బాబు.
లేదండి, మీలాంటి ఓనర్లు దొరకడమే మా అదృష్టం.
సరే బాబు, నేను వెళ్తాను, కష్టపడి పని చేసుకోండి.
చెప్పమచ్చా.
మామా, పుష్ప టూలో కూడా అల్లు అర్జున్ హీరోనా?
అందరు మేస్త్రి ఇలానే ఉండరు, కానీ కొంతమంది ఇలానే ఉంటారు. వాళ్ళ కోసం ఈ వీడియో.
వీడియో నచ్చుంటే లైక్, సబ్స్క్రైబ్ చేసుకున్నా.